తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖలో రీఫండ్ల వ్యవహారంలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. బోగస్ సంస్థలకు రీఫండ్లు ఇచ్చిన కేసులో ఇటీవల 5గురు అధికారులు అరెస్టయ్యారు. ఈ నేపథ్యంలోనే మరోవైపు నిర్దేశించిన సమయంలో రీఫండ్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసినందుకు దాదాపు 38 కోట్ల రూపాయలు వడ్డీ కింద చెల్లించాలని వాణిజ్య పన్నుల శాఖను హైకోర్టు ఆదేశించింది. GST చట్టాన్ని అమలు చేయడంలో నిర్లక్ష్యం చేసినా, రీఫండ్లు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాలు పాటించకపోయినా అధికారులు ఇరకాటంలో పడాల్సిన పరిస్థితులు ఏర్పడటంతో ఆ శాఖలో ఆందోళన నెలకొంది. తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ అధికారులు భయం భయంగా పనిచేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ అధికారులకు ముందు నొయ్యి వెనక గొయ్యిలా పరిస్థితి మారింది. విద్యుత్ వాహనాల క్రయ విక్రయాల మాటున సిమెంట్ బదులు టాల్కం పౌడర్ అమ్మకాలు చేసినట్లు చూపి దాదాపు 60 కోట్ల రీఫండులు అక్రమార్కులు నొక్కేసిన కుంభకోణం మార్చిలో వెలుగులోకి వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా వాణిజ్య పన్నుల శాఖ ఫిర్యాదు మేరకు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి 5గురిని అరెస్టు చేశారు. దీంతో వ్యాపార లావాదేవీలు చేయకుండానే దరఖాస్తు చేసుకున్న అక్రమార్కులకు రీఫండ్లు ఇచ్చినా ప్రాసెస్ చేసిన మరికొందరు అధికారుల్లో ఆందోళన నెలకొన్నట్టు తెలుస్తోంది. ఎక్కడ తమ మెడకు కూడా చుట్టుకుంటుందో తెలియక మరికొందరు అధికారులు అయోమయంలో ఉన్నారు. ఇక బయట దేశాలకు ఎగుమతులను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం GST చట్టంలో ప్రత్యేకంగా వెసులుబాటు కల్పించింది. సాఫ్ట్వేర్ ఎగుమతులతో పాటు పలు రకాల ఎగుమతులను GST నుంచి మినహాయించింది. అయితే స్థానికంగా కొనుగోలు చేసిన సాఫ్ట్వేర్, ఇతర ముడిసరుకులపై చెల్లించిన GST refund కింద ఆయా కంపెనీలు తీసుకునేందుకు అవకాశముంది. దీంతో ప్రపంచంలో పేరుమోసిన ఓ సాఫ్ట్వేర్ కంపెనీ తాము చేసిన ఎగుమతులకు సంబంధించి రీఫండ్ కోసం 2019లో 1000 కోట్లకు పైగా మొత్తానికి సంబంధించి 46 దరఖాస్తులు చేసింది. అప్పటి హైదరాబాద్ రూరల్ డివిజన్లో పనిచేసిన అధికారి వాటిని పరిశీలించి ప్రాసెస్ చేయాల్సి ఉంది. GST చట్టం మేరకు 2 నెలల్లో ఆ దరఖాస్తులపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కంపెనీకి చెందిన ప్రతినిధులు ఎన్నిసార్లు అధికారిని కలిసినా స్పందించలేదని తెలుస్తోంది. అంతేకాకుండా ఆ అధికారి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అలా 2 ఏళ్ల పాటు పక్కన పెట్టినట్లు సమాచారం. కంపెనీకి చెందిన ప్రతినిధులు ఈ విషయాన్ని అప్పటి వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా ఆ దరఖాస్తులను పరిశీలించి ప్రాసెస్ చేసే పనిని మరో అధికారికి బదిలీ చేశారు. దీంతో ఆ అధికారి ఒక్కో దరఖాస్తును పరిశీలన చేస్తూ వచ్చారు. మొదట 4 దరఖాస్తులను రీఫండ్కు అర్హం కానివని తిరస్కరించారు. ఆ వెంటనే సంబంధిత కంపెనీ వాణిజ్య పన్నుల శాఖ అప్పీలేట్ ట్రిబ్యునల్లో అప్పీల్ చేసింది. ఆ 4 దరఖాస్తులను పరిశీలించిన అప్పీలేట్ అధికారి అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయని రీఫండ్ ఇవ్వాలని తీర్పు ఇచ్చారు. దీంతో మిగిలిన 42 దరఖాస్తులను కూడా పరిశీలన చేసిన అధికారి ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పులో పేర్కొన్నట్లు డాక్యుమెంట్లు కలిగిన మరో 7 దరఖాస్తులు అర్హమైనవిగా తేల్చారు.
దాదాపు 1000 కోట్లు రీఫండ్లకు సంబంధించిన 46 దరఖాస్తుల్లో 11 దరఖాస్తులకు మాత్రమే వాణిజ్య పన్నుల శాఖ రీఫండ్ ఇచ్చింది. అయితే రీఫండ్ చెల్లించడంలో తీవ్ర జాప్యం చేసినందున జీఎస్టీ చట్టం ప్రకారం ఆలస్యానికి 6% వడ్డీ చెల్లించాలంటూ ఆ సాఫ్ట్వేర్ సంస్థ హైకోర్టును ఆశ్రయించింది. పూర్తి స్థాయిలో విచారించిన హైకోర్టు తాజాగా 37.62 కోట్లు వడ్డీ చెల్లించాలని తీర్పు వెలువరించింది. దీంతో అప్రమత్తమైన వాణిజ్య పన్నుల శాఖ ప్రస్తుత కమిషనర్ టీకే శ్రీదేవి దరఖాస్తులను సకాలంలో ప్రాసెస్ చేయకుండా 2 ఏళ్ల పాటు పక్కన పెట్టి నిర్లక్ష్యం చేసిన ఉన్నతాధికారిని సస్పెండ్ చేశారు. ఆ వెంటనే హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఆ రీఫండ్ ఇచ్చిన దరఖాస్తులను సైతం పునః పరిశీలన చేసేందుకు మరో ఉన్నతాధికారికి అప్పగించినట్లు తెలుస్తోంది. అప్పట్లో ఆ అధికారులు తీసుకున్న నిర్ణయం ఏ మేరకు సరైందో పరిశీలన చేయాలని ప్రస్తుత కమిషనర్ శ్రీదేవి ఆదేశించినట్లు తెలుస్తోంది. పన్నుల ఎగవేతదారులపై కఠినంగా ముందుకు వెళ్లాలని ప్రభుత్వం కూడా ఆదేశించడంతో వాణిజ్య పన్నుల శాఖ అధికారులు మరింత జాగ్రత్తగా పనిచేస్తూ చట్టం పరిధిలో నియమావళి, మార్గదర్శకాలు పాటిస్తూ రీఫండ్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.